పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై పదిహేనవ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం నుండి పదిహేడవ వచనం వరకు మరియు మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము నుండి పదకొండో అధ్యాయం ఒకటో వచనం. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించి దేవుని యొక్క దీవెనలను పొందుదాం. ప్రపంచమున శాంతిని నెలకొల్పుటకు నేను వచ్చినట్లు భావింపవలదు. ఖడ్గమునే కాని శాంతిని నెలకొల్పుటకు నేను రాలేదు. నా రాక తండ్రిని కుమారుడు, తల్లిని కుమార్తె, అత్తను కోడలు ప్రతిఘటించినట్లు చేయును. తన కుటుంబం వారే తనకు శత్రువులగుదురు. తన తండ్రిని గాని తల్లిని గాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు. తన కుమారుని గాని కుమార్తెను గాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు. నా తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొన యత్నించువాడు దానిని కోల్పోవును. నా కొరకు తన ప్రాణమును కోల్పోవు వాడు దానిని దక్కించుకొనును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్యాన్ని ఇంకా క్షుణ్ణంగా చదువుకుని ధ్యానించుదాం. ఈనాటి ధ్యానాంశం యేసుతో జీవితం శాంతిమయం. నేటి సువార్తలో యేసు విశ్వాస పోరాటం ప్రతిఫలం గురించి ప్రస్తావిస్తూ ఉన్నాడు. యేసుతో ఉండటం విశ్వాస పరిచర్యలో ప్రధాన కర్తవ్యం. యేసు రాకతో విశ్వాస విభజన జరుగుతుందని హెచ్చరిస్తూ ఉన్నారు. నా రాక తండ్రిని కుమారుడు, తల్లిని కుమార్తె, అత్తను కోడలు ప్రతిఘటించినట్లు చేయును. అంతకు ముందే తన రాకకు యేసు ఒక ఖడ్గముతో పోలుస్తూ ఉన్నాడు. ఖడ్గం ఏ విధంగా ఒక వస్తువును రకరకాలుగా ముక్కలుగా చేస్తుందో అదేవిధంగా ఆయన యందు విశ్వాసం సమాజమును ఆ విధంగా విభజిస్తుంది. ఇక లోకంలో ఇద్దరే ఉంటారు, యేసును అంగీకరించువారు, యేసును నిరాకరించువారు. మూడో మార్గం లేదు. ఇంట్లోనే విశ్వాసమును బట్టి కొన్ని రకాల విభజనలు ఉంటాయని తెలియజేస్తున్నారు. ఇవి లోకంలోని వస్తువుల వలన వచ్చు విభజనలు కావు. కేవలం యేసునందు విశ్వాసమును బట్టి ఏర్పడు విభజనలు. యేసును నిరాకరించువారు యేసు దూరంగా అనుసరించువారు, యేసును మాటలలో అంగీకరించి చేతలలో పట్టించుకోని వారు, యేసు కొరకు హింసలు కూడా లెక్క చేయకుండా తమ ప్రాణములు అర్పించువారు. ఇలా రకరకాల విభజనలు చోటు చేసుకుంటాయి. దానినే యేసు కరాఖండిగా చెప్తూ ఉన్నారు, ఎవరు ఆయనకు యోగ్యుడు అని. ఆయనే స్వయంగా అంటూ ఉన్నాడు, నాకంటే మిన్నగా ఇంట్లో వారిని ప్రేమించువారు నాకు యోగ్యుడు కాదు. తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపని వాడు నాకు యోగ్యుడు కాదు. మనం అందరినీ అంగీకరించిన యేసు మాత్రం ప్రథమ స్థానంలో ఉండాలి. మనకి ఎన్ని బాధ్యతలు ఉన్నా కూడా మన విశ్వాస బాధ్యత, సిలువని ఎత్తుకొను బాధ్యత అన్నిటికంటే ప్రాధాన్యమైనది. కావున యేసుతో ఉందాం, హృదయంలో శాంతిని పొందుదాం. దేవుడు మనలను దీవించి మరి అనేకమైనటువంటి వరాలను పొందటానికి ప్రభు యొక్క సిలువను మోస్తూ ప్రభువుని వెంబడించుదాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాస జీవితాన్ని దీవించుదురుగాక. మరి ఈనాటి మొదటి పఠనంలో మనం ధ్యానించినట్లయితే యెషయా ప్రవక్త మనకు బోధిస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఏమిటంటే, మన మతాచారములు శుద్ధిగా లేక లేని లేని ఎడల ప్రభు వాటిని అంగీకరించరు. మరి పరులపై కోపము పగ ఉండి ఆ అర్పణలను నేను స్వీకరించినని అంటూ ఉన్నారు. నేను మిమ్మల్ని బలిని అర్పించమంటూ ఉన్నానా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి మన యొక్క ప్రార్థనలు, మన యొక్క జపాలు, మన యొక్క అర్పణలు, మన యొక్క ఉపవాసాలు దేవునికి ప్రీతికరమగునట్లు దీవించమని అనుదినం ప్రభువుని వేడుకుందాం. ప్రభు యొక్క దీవెనలు మనపై నిండుగా మెండుగా కురిపించమని ప్రార్థించుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.